Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
సొంత పార్టీ నేతల తీరు వ్యవహారాలపై తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ సీఎం chandrababu నాయుడు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా తెలుగు తమ్ముళ్ల తీరుపై బహిరంగంగానే అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు chandrababu. క్రమశిక్షణకు tdp పుట్టినిల్లు అని చెప్పుకునే తెలుగు తమ్ముళ్లే క్రమశిక్షణను ఉల్లంఘించడం chandrababuకు పెద్ద తలనొప్పిగా మారింది. గతంలో Chittoor M P Sivaprasad, Vijayawada central M L A Bonda Uma chandrababu ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. chandrababu ప్రభుత్వంలో దళితులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని tdp ఎంపీ శివప్రసాద్ చేసిన వ్యాఖ్యలు, chandrababu కాపుల గొంతు కోస్తున్నారని బోండా ఉమా చేసిన వ్యాఖ్యలు ఏపీలో సంచలనం సృష్టించాయి. అలాగే మంత్రివర్గ విస్తరణలో tdp నేతల తీరు chandrababuను మరింత ఆగ్రహానికి గురిచేసింది. మంత్రి పదవి రాలేదని కోపంతో కొంతమంది నేతలు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దీంతో ఆ సమయంలో బోండా ఉమా, చింతమనేని ప్రభాకర్కు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు chandrababu. క్రమశిక్షణను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని, కట్టు తప్పితే వేటు పడుతుందని chandrababu పదే పదే హెచ్చరిస్తున్నారు. ఆ మాటను tdp నేతలు గాలికి వదిలేస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా మరోసారి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఏపీ సీఎం chandrababu. కోపంతో ఊగిపోయిన chandrababu తెలుగు తమ్ముళ్లకు వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్ర విభజన సందర్భంగా ప్రతి సంవత్సరం జూన్ రెండును నవనిర్మాణ దీక్షగా జరుపుతుంది ఏపీ ప్రభుత్వం. శుక్రవారం నవనిర్మాణ దీక్షను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. అయితే ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ నవనిర్మాణ దీక్షకు హాజరు కావాలని chandrababu ఆదేశించినా కొంతమంది నేతలు డుమ్మా కొట్టడంపై chandrababu సీరియస్ అయ్యారు. హాజరు కాని నేతలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు బాబు. శుక్రవారం పార్టీ నేతలతో తన నివాసంలో సమావేశమైన chandrababu రాష్ట్ర వ్యాప్తంగా నవనిర్మాణ దీక్ష జరిగిన తీరుపై చర్చించారు. ఈ సందర్భంగా పలువురు పార్టీ నేతలు నవనిర్మాణ దీక్షలో పాల్గొనకపోవడంపై chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యం కల్పించిన కార్యక్రమానికి కొందరు ప్రజాప్రతినిధులు దూరంగా ఉండడంపై అసహనం వ్యక్తం చేశారు బాబు. పన్నెండు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎంపీలు డుమ్మా కొట్టినట్లు తెలిసింది. దీంతో వారికి chandrababu వార్నింగ్ ఇచ్చారు. శనివారం నుంచి ఏడో తేదీ వరకు అందరూ తప్పనిసరిగా నవనిర్మాణ దీక్షలో పాల్గొవాలని ఆదేశించారు chandrababu. హాజరు కాకపోతే కఠిన చర్యలు తప్పవని సీరియస్ అయ్యారు. మరి ఎప్పటికైనా chandrababu మాటలను తెలుగు తమ్ముళ్లు లెక్క చేస్తారో లేదా ఎప్పటిలాగే గాలికి వదిలేస్తారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.